మనం మంచి ఆకలి మీద ఉన్నప్పుడు అరిటాకు, వేడి వేడి అన్నం, దాంట్లోకి అదిరిపోయే బెండకాయ చేపల పులుసు ఉందనుకోండి, ఎలా ఉంటది చెప్పండి? తస్సదియా మామూలుగా ఉంటది ఏంటండి, అదిరిపోదు. మొన్న పొద్దున్నే టిఫిన్ తినకుండా రాజమండ్రిలో చిన్న పని ఉందని చెప్పి కంగారు కంగారుగా రెడీ అయిపోయి బయలుదేరిపోయాను రాజమండ్రి. అసలే టిఫిన్ కూడా తినలేదు. ఒక పక్కనేమో కడుపులో ఎలకలు తెగ పరిగెట్టేస్తున్నాయండి. కరెక్ట్ గా బండి మద్దూరు బ్రిడ్జి దగ్గరికి వచ్చేటప్పటికి చేపల పులుసు వాసన వస్తానే ఉందండి బాబు. ఎక్కడ్రా బాబు ఈ చేపల పులుసు వాసన అని చూస్తే ఎదురుగా ఈ హోటల్ ఉందండి. ఎంత కావాలితే అంత అన్నం తినొచ్చు, చేపల కూరతో భోజనం కేవలం 100 రూపాయలు అన్నారు. అసలే మంచి ఆకలి మీద ఉన్నాను, 100 రూపాయలకి చేపల కూరతో భోజనం అంటే మనం ఆగుతామా? ఇంకెంటనే ఈ హోటల్లో దూరేశానండి. నేను వెళ్ళేటప్పటికి టైం 11:30 అందుకే ఇంకా హోటల్ ఖాళీగా ఉంది. అదే 1:30 2ంటికి వచ్చారనుకో కూర్చోడానికి కుర్చీ కూడా దొరకదు. లోపలికి వెళ్ళి కూర్చోగానే నీట్ గా ఒక అరిటాకు వేసారండి. పక్కన గ్లాస్ తో నీళ్లు కూడా ఇచ్చారండి. శుభ్రంగా అరిటాకుని కడిగేసా. ముందు చేపల పులుసు తెచ్చారండి. తర్వాత పప్పు టమాటా, రోటి పచ్చడి, బంగాళదుంప కూర, తెలకపిండి కూర, మొత్తం ఇవన్నీ వరుస పెట్టి అరిటాకులో పెట్టేశారండి. చెప్పడం మర్చిపోయాను, వీటిలన్నిటిలోకి వేడి వేడిగా అన్నం కూడానండి. ముందు వేడి వేడి అన్నాన్ని కొద్దిగా సైడ్కి లాగి టమాటా పప్పుతో మొదలెట్టానండి. అన్నంలో టమాటా పప్పు బాగా కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటే ఉందండి, పర్లేదండి, యావరేజ్ గా ఉంది. ఇంక ఇప్పుడు కలిపేది ఏంటనుకుంటున్నారో తెలకపిండి. ఇంట్లో ఎప్పుడైనా తెలకపిండి చేశారనుకోండి పెద్దగా తిన్నాం, కానీ ఈసారి అలాగనే టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పి తెలకపిండిని వేడి వేడి అన్నంలో బాగా కలిపి ఒక్కొక్క ముద్ద చేసుకొని తిన్నానండి. ఇన్నాళ్ళు ఈ తెలకపిండి తినకుండా ఎందుకుంటున్నాను రా బాబు అనిపించింది. తెలకపిండి మాత్రం టేస్ట్ చిత్తక్ కొట్టేశారు అంతే. నాకైతే బాగా నచ్చిందండి తెలకపిండి. మరి మీకు ఇష్టం లేదో కామెంట్ చేయండి. ఇంకా అరిటాకులో బంగాళదుంప, రోటి పచ్చడి మిగిలిపోయినాయి. అవి తినేస్తే మళ్ళీ చేపల పులుసు తినలేనని చెప్పి అవి తినలేదండి. ఇంకెంటనే వేడి వేడి అన్నాన్ని ఒక సైడ్కి లాగి మధ్యలో ఒక గుంట పెట్టి గిన్నెలో ఉన్న ఈ చేపల పులుసు అన్నంలో వంపితే వాసన వస్తుందండి నా సామి రంగా. అసలు చేపల పులుసుని చూడండి, చూస్తుంటేనే ముద్దొచ్చేస్తుంది. దాంట్లో ఇచ్చిన బెండకాయలు ఇంకా హైలైట్. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసుని బాగా కలిపి ముందొక్క ముద్ద తిన్నానండి. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఎలా ఉంటుందిరా బాబు అనుకున్నాను కానీ నిజంగా చిత్త కొట్టేశారు అంతే. తర్వాత పులుసులో బాగా నాన్న బెండకాయ ముక్క కూడా తిన్నానండి, బాగుంది. ఇప్పుడు ఇంకో ముద్ద తిని పక్కనే ఉన్న చేప తీసానండి. చిన్న ముక్క తిన్నానండి. అబ్బే అసలు తిన్నట్టే లేదండి. అందుకనే ఒక పొట్ట ముక్క లాగి తింటా ఉంటే భలే ఉందిలేండి. ఒక పక్కేమో అన్నం వేడివేడిది, చేపల కూర వేడివేడిది, ఆహా భలే ఉందిలేండి అసలు. నాకైతే చేపల పొట్ట ముక్క అంటే చాలా ఇష్టం అండి, మెత్త మెత్తగా భలే ఉంటదిలే. మరి మీకు పొట్ట ముక్క ఇష్టమా, లేదా తోక ఇష్టమా, లేకపోతే తలకాయ ఇష్టమా, ఒక కామెంట్ చేయండి. ఇంకా తర్వాత తినే ముద్ద ఇలా కాదని చెప్పి అన్నంలో కొంచెం పులుసేసుకుని చేప ముక్క అలాగే బెండకాయ ముక్క రెండు కలుపుకొని తిన్నానండి. ఒక్కసారిగా అలా స్వర్గంలోకి వెళ్ళి మళ్ళీ ఇలా కిందకు వచ్చినట్టు అనిపించిందండి. ఈ లోపే మనకి ఇంకో రౌండ్ వేడివేడిగా అన్నం కూడా తెచ్చేశారు. చెప్పానుగా చేపల కూరతో 100 రూపాయలకి ఎంత కావాలితే అంత అన్నం తినొచ్చు. చేప ముక్క మాత్రం ఒకటే ఇస్తారండి, అది కూడా అన్లిమిటెడ్ ఇచ్చారనుకోండి, ఇంకేం లేదు. 11:30 12 మధ్యలో వెళ్ళిపోయాను కదండి, అప్పుడప్పుడే జనం స్టార్ట్ అవుతున్నారు. 100 రూపాయలకి చేపల కూరతో భోజనం అంటే పర్లేదండి, నయమే కదా. చేపల కూర మాత్రం చెప్తున్నానండి, ఒకే ఒక్క మాట, టేస్ట్ మాత్రం అదిరిపోయింది అంతే. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. రాజమండ్రి ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ ఒక్కసారైనా చేపల కూరతో భోజనం తినాలని చెప్పి ఇన్నాళ్ళకు కుదిరింది. అది కూడా నేను టిఫిన్ చేయకుండా వెళ్తుంటే మధ్యాహ్నం పూట కాబట్టి ఇంకా తినగలిగాను. అంతేలేండి, ఎప్పుడు ఎక్కడ తినాలని రాసి పెట్టుంటే అక్కడే తింటాం, అంతేనా? మీరు ఎప్పుడు రాజమండ్రి వెళ్ళినా భోజనం టైంలో ఇక్కడ మాత్రం వీలైతే ఆగండి, టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. తక్కువ రేట్లో మంచి చేపల కూర భోజనం అయితే తినొచ్చండి ఇక్కడ. ఇంకా శుభ్రంగా పప్పు టమాటా, తెలగపిండి, చేపల కూర, అందులో బెండకాయలు వేసుకుని శుభ్రంగా 2 రౌండ్లు కుమ్మేశానండి. మళ్ళీ కొంచెం అన్నం పెట్టమంటారా, పెరిగేసుకుని తినండి అన్నారు. బాబోయ్ నాకు ఇంక ఓపిక లేదండి అన్నాను. ఓన్లేండి కొద్దిగా మజ్జిగ తాగండి అని చెప్పి మజ్జిగ కల్పించారండి. తాగాను, భలే చల్లగా ఉందండి. మీరు ఎప్పుడైనా ఈ హోటల్కి వెళ్ళారనుకోండి, మన వీడియోలకు చూపించండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఉంటానండి, రేపు కలుద్దాం మరి.